మతం కార్డును వాడుకోవటంలో బీజేపీని మించిన వారు దేశంలో మరెవ్వరూ లేరంటే అతిశయోక్తి కాదేమో. ఇటీవల ముగిసిన లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో భారీ ఎత్తున సీట్లు కోల్పోయింది కాషాయ పార్టీ. దీంతో మోదీ సర్కార్ కేంద్రంలో సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయింది, మైనార్టీలో పడింది. ఇక విధి లేక ఇటు chandrababu అటు నితీష్ కుమార్ మద్దతుతో ప్రభుత్వాన్ని బలవంతంగా లాగాల్సిన పరిస్థితి. తాజాగా యూపీలో మొత్తం పది అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. దీంతో యోగి కాస్త కొత్త నినాదం ఎత్తుకున్నారు. బంగ్లాదేశ్లో హిందువుల ప్రాణాలు ప్రమాదంలో పడ్డాయని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. మరి ఈ నినాదం యూపీ ఉప ఎన్నికల్లో బీజేపీ కలిసొస్తుందా లేదా? ప్రత్యేక కథనంలో మరింత సమాచారం తెలుసుకుందాం.
ఉత్తరప్రదేశ్లో బీజేపీ అంతర్గత కలహాల కారణంగా లోక్సభ ఎన్నికల్లో పార్టీ భారీగా నష్టపోయింది. వరుసగా యోగి ఆదిత్యనాథ్ రెండు వేల పంతొమ్మిది అటు తర్వాత రెండు వేల ఇరవై రెండులో గెలిచి ముఖ్యమంత్రి అయ్యారు. రెండవసారి సీఎం అయిన తర్వాత ఆయన వికాస్ పురుషాప్ యూపీగా పేరు తెచ్చుకున్నారు. లోక్సభ ఎన్నికల్లో భారీ పరాజయాన్ని మూటగట్టుకున్న తర్వాత యోగి తన పంతాలు మార్చారు. యూపీలో పది శాసనసభ స్థానాలకు ఉప ఎన్నిక జరగనుంది. ఇటీవల కాలంలో సమాజ్వాదీ పార్టీ క్రమంగా పుంజుకుంటోంది. ఇక అఖిలేష్ యాదవ్ పార్టీ సమాజ్వాదీ పార్టీకి గట్టి సవాల్ ఇవ్వాలంటే కొత్త నినాదాన్ని తెరపైకి తేవాల్సి ఉంటుంది. రామ్ మందిర్ నినాదం పాతబడిపోయింది. ఇక కొత్త నినాదం విషయానికొస్తే ఆయన హిందీలో బంగ్లాదేశ్ మే హిందువోన్ కా జాన్ ఖత్రే మే హై అంటూ మరోమారు మతం కార్డు తీసుకొచ్చి కోల్పోయిన పార్టీ ప్రతిష్టను తిరిగి తన ఖాతాలో వేసుకోవాలని చూస్తున్నారు. యోగి తాజా వ్యాఖ్యలతో ఉత్తరప్రదేశ్లో బీజేపీ హిందూ అనుబంధ సంస్థలు పెద్ద ఎత్తున ర్యాలీలు, నిరసన ప్రదర్శనలు చేస్తున్నాయి. ఇక యూపీలో ముస్లింల జనాభా కాస్త ఎక్కువే. అక్కడి పరిస్థితి ఇక్కడ కూడా రావాలనుకుంటున్నారా అని యోగి ప్రశ్నిస్తున్నారు. అలాంటి తప్పు ఇక్కడ జరగదు. విడిపోతే చెడిపోతాం, కలిసికట్టుగా ఉంటే మనమే వారిని చంపొచ్చు. దానికి మనమంతా ఐక్యమత్యంగా ఉండాల్సిందేనని ఆదిత్యనాథ్ ఆగ్రాలో ఈ నెల ఇరవై ఆరున ఓ చిన్నపాటి సదస్సులో మాట్లాడుతూ పిలుపునిచ్చారు. మధురాలో జరిగిన ఈవెంట్లో ఆయన ప్రతిపక్షాలపై మండిపడ్డారు. బంగ్లాదేశ్లో హిందువులపై అత్యాచారం జరుగుతుంటే ప్రతిపక్షాలు మౌనం దాల్చాయి. వారి ఓటు బ్యాంకు దెబ్బతింటుందనే నోరు మూసుకుని ప్రేక్షక పాత్ర వహిస్తున్నారని మండిపడ్డారు. వీరికి బంగ్లాదేశ్లో జరుగుతున్న అత్యాచార ఘటనలు కనిపించవు. ఎక్కడో పాలస్తీనాలో జరుగుతున్న వాటి గురించి ఇక్కడ గొంతెత్తుతున్నారు. బంగ్లాదేశ్లో హిందువుల దేవాలయాలు ధ్వంసం చేస్తుంటే ఏ ఒక్క రాజకీయ పార్టీ స్పందించదు. తమ ఓటు బ్యాంకు రాజకీయ ప్రయోజనాల కోసమే వీరు మౌనవ్రతం దాలుస్తున్నారు. మన తొలి ప్రాధాన్యం మాత్రం దేశమని కార్యకర్తలను ఉత్సాహపరుస్తున్నారు. బంగ్లాదేశ్లో తొంభై శాతం హిందువుల దేశం నుంచి పారిపోవలసిన పరిస్థితి ఏర్పడింది. నోరు కట్టేసుకున్న ఈ రాజకీయ పార్టీలకు అక్కడ ఓటు బ్యాంకు లేదు కాబట్టి స్పందించడం లేదు. బాధితులు హిందువులు. కష్టాల్లో ఉన్న మన హిందూ సోదరులకు అండగా ఉండాల్సిన బాధ్యత మనదే కదా అని యోగి ప్రశ్నిస్తున్నారు.
ఇక ఆదిత్యనాథ్ విషయానికొస్తే ఆయన అసలు పేరు అజయ్ మోహన్ బిస్త్, ఫైర్ బ్రాండ్ హిందుత్వ లీడర్. ఆయన లవ్ జిహాదీ, ట్రిపుల్ తలాక్, రాష్ట్రంలో గో హత్యలను నిషేధించారు. ఆవేశంగా అనర్గళంగా మాట్లాడే యోగి రెండు వేల పదిహేడు నుంచి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఇక ఆయన ఫ్యాన్ బేస్ విషయానికొస్తే గోరఖ్పూర్లో ఎక్కువగా ఉన్నారు. ఆయన సొంత నియోజకవర్గం కూడా గోరఖ్పూరే. ఆయన సొంత నియోజకవర్గం గోరఖ్పూర్లో యోగి దేవుడి అవతారంగా అక్కడ కొలుస్తారు. లోక్సభ ఎన్నికల్లో పరాజయం దెబ్బకు మరోమారు ఆయన హిందుత్వ రాజకీయాలను తెరపైకి తెస్తున్నారు. ప్రస్తుతం బీజేపీకి ఈ ఉప ఎన్నికలు అత్యంత కీలకం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో అరవై రెండు సీట్లు సాధిస్తే అది కాస్త రెండు వేల ఇరవై నాలుగు నాటికి ముప్పై ఏడు స్థానాలకు పరిమితమైంది. ఇక అసలు విషయానికొస్తే ఉత్తరప్రదేశ్లో ఎన్నికల తేదీని ఎన్నికల కమిషన్ ఇప్పటి వరకు ప్రకటించలేదు. అయినా బీజేపీ, సమాజ్వాదీ పార్టీలు, కాంగ్రెస్ పార్టీలు అప్పుడే ప్రచారం మొదలెట్టేశాయి. బీజేపీ ఈ ఉప ఎన్నికల్లో గెలిస్తే రెండు వేల ఇరవై ఏడు శాసనసభ ఎన్నికల్లో గెలవడానికి మానసిక స్థైర్యాన్నిస్తాయి. ఇక సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో గెలిచిన ఉత్సాహంతో ఈ ఉప ఎన్నికల్లో మరోమారు తమ సత్తా చాటుతామని ఉత్సాహంతో ముందుకు దూసుకుపోతున్నాయి. ఇదిలా ఉండగా ఎన్నికలు జరగాల్సి ఉన్న ఉప ఎన్నికల నియోజకవర్గాల విషయానికొస్తే అవి ఇలా ఉన్నాయి. కర్హాల్, మికిల్పూర్, ఖతేరి, కుండార్కి, ఘజియాబాద్, ఖైర్, మీరాపూర్, ఫూల్పూర్, హాజహవాన్, సిసాము నియోజకవర్గాలున్నాయి. ఇక ఈ నియోజకవర్గాలు ఖాళీ కావడానికి ప్రధాన కారణం తొమ్మిది మందిలో వారిలో అఖిలేష్ యాదవ్ కూడా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. దీంతో పాటు ఒక సమాజ్వాదీ ఎమ్మెల్యే క్రిమినల్ కేసు వల్ల అనర్హత వేటు పడింది. బీజేపీ ఓడిపోయిన పార్లమెంట్ స్థానాలపై యోగి ప్రత్యేక ఫోకస్ పెట్టారు. మరి ఆయన హిందుత్వ కార్డు ఫలిస్తుందా లేదా అనేది ఎన్నికలు జరిగి ఫలితాలొచ్చే వరకు ఆగాల్సిందే.